హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై మూడు ఫీట్ల మూడు ఇంచుల వెడల్పు, నలభై ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి నూట మూడు గజాలు వస్తుంది. సెంటర్లో వస్తే రెండు పాయింట్ ఒక సెంట్లు వస్తుంది. అంకణాలు వస్తే పన్నెండు పాయింట్ తొమ్మిది అంకణాలు వస్తుంది. నేను చెప్పే అమౌంట్ అనేది ఒక అంచనా మాత్రమే. ఖచ్చితమైన ఖర్చు అనేది మీ ఇంటి యొక్క ప్లాన్, క్వాలిటీ అలాగే మార్కెట్ రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది ఒకటి గమనించుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇరవై మూడు ఫీట్ల మూడు ఇంచులు, నలభై ఫీట్లు, తొమ్మిది వందల ముప్పై రెండు స్క్వేర్ ఫీట్ వస్తుంది. మన ఎక్కడ సెట్ బ్యాక్ అవ్వలేదు. ఈ తొమ్మిది వందల ముప్పై రెండు స్క్వేర్ ఫీట్లోనే హౌస్ కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఈ మొత్తం వచ్చేసి మనకి ఎలాంటి మెటీరియల్ ఎంత పడుతుంది అనేది ఏ కాస్ట్లో వస్తుంది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి టోటల్గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. టోటల్గా మనకి మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పదమూడు లక్షల ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ అనేది ఐదు లక్షల పదిహేను వేల రెండు వందల రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పదమూడు లక్షల ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అవుతుంది. ఈ అమౌంట్ మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేబర్ కాస్ట్ అయినా కానీ ఒక లక్ష ఎనభై రెండు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి ఇరవై లక్షల ఆరు వేల మూడు వందల నలభై ఐదు రూపాయల వరకు అవుతుంది. ఇది మీకు గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మీరు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు కొంచెం అమౌంట్ అనేది తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కాస్ట్ ఎస్టిమేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.